మేము trending లో ఉన్న సాంగ్స్ చూస్తాం రీల్స్లలో.
హ్మ్.
మీరు ఏ రీల్స్లో అయినా చూసుకోవచ్చు. నేను చేస్తాను లేడీస్ తోటి, నేను చాలా వరకు లేడీస్ తోటే చేస్తాను, ఎందుకంటే నా రీచ్ కోసం నేను చేస్తాను.
హ్మ్. హ్మ్.
ఓన్లీ నా ఫ్రెండ్స్ తోటి చేస్తాను. కానీ ఆమె చేసిందంటే ఆమె అకౌంట్లో ఓన్లీ చేసిందంటే నాతో ఒక్కడితోటి, ఇంకెవరితో చేయలేదు.
హ్మ్.
ఎంత సెర్చ్ చేసుకున్నా కూడా నేను ఒక్కడే కనిపిస్తా కానీ ఎవరు కనిపించారు దాంట్లో.
హ్మ్.
నాతో చేసేది కూడా ఎందుకంటే trending లో ఉన్న దానికి మేము చేసిన వ్యూస్ అన్ని ఇప్పటి వరకు కూడా అన్ని trending లోకే వెళ్ళిపోయింది.
హ్మ్.
trending వెళ్ళిపోతాం కానీ మా ఆడియోని చాలామంది యూజ్ చేయడం కానీ, మేమైనా ఓన్ వాయిస్ని చేసినా కూడా ఆ వాయిస్ని చాలామంది యూజ్ చేసుకున్నారు.
హ్మ్. హ్మ్.
సో ఇక అదేంటంటే మాకు అలవాటు అయిపోయింది, ఉండే కొందుకు అలవాటు అయిపోతాం.
హ్మ్.
కానీ ఇంకోటి ఇంకోటి ఏంటంటే చాలామంది కూడా కామెంట్ చేస్తారు, మీ ఇంట్లో వాళ్ళు ఏమన్నారా ఏ అంటే. మీ ఇంట్లో వాళ్ళు ఏమంటున్నారంటే మేము చేసే తప్పేంది, మేము చేసే తప్పేంది.
హ్మ్.
సరే పోనీ ఆ వీడియో చూసే అన్నారు కదా, మీకేం తప్పు అనిపించిందో మీరు చెప్పండి.
ఇప్పుడు
నాకైతే మేబీ రిలేషన్షిప్లో ఉన్నారని అనిపించింది ఫస్ట్ ఆ రీల్ చూసిన నచ్చారేమో అని అనిపించింది, ఇద్దరికిద్దరు ఆ, ఇష్టపడుతున్నారేమో అనిపించింది.
అంటే రిలేషన్షిప్ అంటే ఏ పరంగా అనిపించింది? అట్లా కాదు, అంటే ఇప్పుడు ఒక సీన్ చూసినప్పుడు అనిపించాలి మనకి.
ఆ. హ్మ్.
ఇప్పుడు ఒక లవరు బాయ్ ఫ్రెండ్ ఒక హగ్ చేసుకుని కానీ కిస్ చేసుకుంటే కానీ మనకు ఆ సీన్ అనిపించాలి.
హ్మ్. ఎందుకు హగ్ చేసుకుంటే కిస్ చేసుకుంటేనే అనిపిస్తుందా వీళ్ళు లవర్స్ అని?
అంటే మేము మేము పెట్టే హ్యాష్ ట్యాగ్స్ చూడట్లేదా, కింద క్యాప్షన్ చూడట్లేదా, ఖాళీ రీల్ చూస్తున్నారా?
మన ఇచ్చే మన ఎవరు అంటే మాక్సిమం పర్సంటేజ్ ఏంటంటే కింద డిస్క్రిప్షన్ చదివే వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. ఆ రీల్ ఏంటనేది ఇలా ఫ్లోలో వెళ్తున్న కొద్దీ వాళ్ళు నచ్చారా, చూసామా, లైక్ కొట్టామా, వెళ్ళిపోయామా అనే ఫ్లోలో ఉంటారు. సో ఈ మన డిస్కషన్ కూడా ఎందుకంటే పీపుల్కి అర్థం కావాలనే. సో యాజ్ అ ఆడియన్ నాకేమనిపించిందో చెప్పమన్నారు కాబట్టి నాకేమనిపించిందో అదే, అదే చెప్తున్నా.
అవును అవును,
సో టూ త్రీ రీల్స్ చూసా, మీరిద్దరూ జస్ట్ క్యాజువల్గా వాక్ చేస్తుంది లవ్ సాంగ్కి, అండ్ అలానే మీరు లవ్ సాంగ్కి యాక్ట్ చేస్తుంది. సో అవి చూసిన తర్వాత ఆ అమ్మాయి ఫస్ట్ వచ్చిన వెంటనే అడుగుదాం అనుకున్న క్వశ్చన్ కూడా అదే, ప్రేమ్ నాయుడు ఏమవుతారని. బట్ ఇప్పుడు ఇంకొక థింగ్ ఏంటంటే ఆడియన్స్ కూడా కిందన అన్నా చెల్లెళ్ళ మీరు ఎలాంటి రీల్స్ ఎందుకు చేస్తున్నారు అని అడుగుతున్నారు కాబట్టి సో అదే టాపిక్ నేను మీకు రైస్ చేయడం జరిగింది.
ఈ మీ పాయింట్ ఆఫ్ వ్యూ కరెక్ట్గా అడిగారు. మా పాయింట్ ఆఫ్ వ్యూ మేము చెప్పాలంటే ఇప్పుడు మేము కపుల్ అంటే ఒక సాంగ్ లవ్ సాంగ్ చేసినప్పుడు ఈ రియాక్షన్ వచ్చింది.
ఉమ్. ఉమ్.
మేము అదే అన్నయ్య అన్నయ్య చెల్లెల సాంగ్ చేసాం.
ఉమ్.
ఇప్పుడు అన్నవరంలో పవన్ కళ్యాణ్ గారి సాంగ్ కానీ, నీ వెనకాల ఏదో పవర్ ఉందమ్మా అన్నప్పుడు అన్నయ్య సాంగ్ కానీ ఇవన్నీ చేసినాం మేము.
ఉమ్.
మరి అప్పుడు ఎందుకు రియాక్షన్ రాలేదు ఈ సాంగ్స్కి?
ఓకే, వాళ్ళ రియాక్షన్ రాలేదని.
ఇప్పుడు మేము అన్ని కపుల్ సాంగ్స్ చేస్తే
అప్పుడు అప్పుడు ఇంకా trending సాంగ్స్ చేయండి అక్క అన్న అని చెప్పేసి కామెంట్స్ పెట్టిన వాళ్ళు కూడా ఉన్నారు.
ఆ. ఉమ్.
ఒక్కరోజు మేము పోస్ట్ చేస్తే minimum four hundred five hundred mentions వస్తాయి.
ఉమ్.
మేము నార్మల్గా ఇద్దరం అప్పుడప్పుడు గొడవ జరుగుతూ ఉంటుంది.
ఉమ్.
సో అప్పుడు ఏంటంటే ఒకసారి గొడవ జరిగినప్పుడు స్టోరీ పెట్టాం మేము, మేము ఇంకా వీడియోస్ చేయట్లేదు అని చెప్పేసి క్వశ్చన్స్ టైప్లో పెట్టాము.
ఉమ్.
అప్పుడు చాలా మంది కూడా అక్క అన్న మీరు వీడియోస్ ఆపితే ఎలా అది చాలా వరకు క్వశ్చన్స్ అవే వచ్చాయి.
ఉమ్.
సో అందుకని మళ్ళీ మేము కంటిన్యూ చేస్తున్నాం.
Hi, this is Vaishali Raj. Please do subscribe to I G Telugu.
Hi, this is Priya Warrior. Please subscribe to I G Telugu.
Hi, this is Ravindra Vijay. Please subscribe to I G Telugu.
Hi everyone, this is Sreemukhi. Please do subscribe to I G Telugu.
Hi, this is Sarayu. Please subscribe to I G Telugu.